ఒక కుటీర పరిశ్రమని స్థాపించారు. దాని మూలాలు ఎక్కడున్నాయంటే తంబలపల్లిలో ఉంది. ఈ జనార్దన్ నాయుడు గారు, జయచంద్రారెడ్డి గారు పోటీ చేశారు. పోటీ చేసిన సందర్భంలో ఆఫ్రికాలో నాకు మద్యం సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు ఉన్నాయి అని ఆయన ఎఫిడవిట్లో చెప్పాడు. మరి అప్పుడు ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసే వ్యక్తి మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తంబలపల్లిలోనో లేకపోతే ఇబ్రహీంపట్నంలోనో మద్యం, నకిలీ మద్యం తయారు చేయడానికి మీ అనుమతి లేకపోతే మీ వాళ్ళ అనుమతి, మీ అధికారుల అనుమతి లేకుండా సంవత్సరంన్నర కాలం దీన్ని యథేచ్ఛగా అమ్మారు. దానికి మీరు వారికి ఏం బెనిఫిట్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి మద్యం బాటిల్ మీద ఒక QR code ఉండేది. మీరు ఎందుకు తీసేశారు అది? మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం బాటిల్ మీద ఉండాల్సినటువంటి QR code అంటే ఆ మద్యం ఎక్కడ తయారైంది, ఏ షాప్కి వెళ్ళింది, ఎక్కడమ్మారు, ట్రాక్ చేసేటువంటి విధానం, ఎప్పుడు తయారైంది, అందులో ఏమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అనేటువంటి విషయాలు. అది ఎందుకు తీసేశారు? తీసేశారు. మీరు ఒక కొత్త పాలసీ తెచ్చారు. ఆ పాలసీలో మీరు ఏం చేశారు? బ్రాందీ షాపులు యథేచ్ఛగా తెల్లవారుజాము 4 గంటల వరకు అమ్ముకోవచ్చు. పక్కనే ఒక పర్మిట్ రూమ్ అని పేరు లేదు, యథేచ్ఛగా అమ్ముకోవచ్చు. ఎవరు అమ్ముకుంటున్నారు? ఎవరు ఈ పాటల్లో పాల్గొంటున్నారు? మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ మంత్రులు యథేచ్ఛగా ఈ ఆక్షన్స్లో పాల్గొంటారు. పాల్గొన్న తర్వాత అధికారులు బెదిరిస్తారు, అనుమతి లేనటువంటి పర్మిట్ రూములు పెడతారు. అనుమతి లేకుండా ఇంకొక స్టెప్ ఎదరకు వేసి, అంటే ఆ నాయకుడే తినేస్తే కుదరదు కదా, మా సంగతి ఏంటని కార్యకర్తలు అడిగితే వాళ్ళని బెల్ట్ షాపులు నడుపుకోమంటారు. ఆ బెల్ట్ షాపుల్లో ఏదైతే మీ సోదరుడు ఇప్పుడున్నారు కదా, తంబలపల్లిలో తయారు చేసినటువంటి మద్యాన్ని విక్రయించడానికి ఒక పథకం వేశారు. పంపకాల దగ్గర తేడా వచ్చింది. ఈ జయచంద్రారెడ్డి గారు బావమరిది గిరిధర్ రెడ్డి గారు, ఆయన పిఏ రాజేష్ని కానీ వీళ్ళ ముగ్గురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. జయచంద్రారెడ్డి గారిని ఎక్కడ అరెస్ట్ చేయలే, ఆయన అరెస్ట్ చేయలేదు, వీళ్ళ పిఎల్ని అరెస్ట్ చేయలేదు. కానీ దీనికి ఏ సంబంధం లేనటువంటి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. డైవర్షన్ కోసమే కదా, ఈ డైవర్షన్ కోసమే కదా ఇది చేసింది. నకిలీ మద్యం అనేటువంటి ప్రస్తావన ఇప్పుడు వచ్చింది, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది. ఈ ప్రభుత్వం కదా దాని మీద బాధ్యత వహించాల్సింది. ఎవరు చేశారన్నప్పుడు మీరేదైతే జనార్దన్ కానీ జయచంద్రారెడ్డి గారి గురించి చెప్తున్నా, జయచంద్రారెడ్డి గారు ఎవరు బీఫారం ఇచ్చారు? మీరే ఇచ్చారు. ప్రతి ఇంటా ఒక కుటీర పరిశ్రమ, సంపద సృష్టి కోసం వాళ్ళ సంపద, ఎవరి సంపద? వాళ్ళ సంపద. ఎందుచేత వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్న తర్వాత ఏం చెప్పారు? తంబలపల్లిలో దొరికింది తెలుగుదేశం వాళ్ళే, ఇక్కడ నూజివీడులో దొరికింది తెలుగుదేశం వాళ్ళే, పాలకొల్లులో దొరికింది తెలుగుదేశం వాళ్ళే, అల్లవరంలో దొరికింది తెలుగుదేశం వాళ్ళే. ఇప్పుడు ఆఫ్రికా నుంచి లింకులు ఉన్నాయి, దీనికి ఏదో పెద్దిరెడ్డి గారికి మూడెట్టేస్తే సరిపోద్ది అనుకున్నారు. మరి ఈ పాలకొల్లుకి, ఈ అల్లవరానికి ఏ కంట్రీ నుంచి లింకులు ఉన్నాయో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. దేనికోసం? మీరు జోగి రమేష్ని అరెస్ట్ చేయాలని అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ప్రయత్నిస్తున్నారు, మొదటి రోజు నుంచి ప్రయత్నిస్తారు. ఎందుచేత ఒక బీసీ వాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రి, ఆయన మిమ్మల్ని ప్రశ్నించాడు. గతంలో మీరు చేసిన తప్పిదాల మీద కానీ, ప్రభుత్వం మీద మీరు చేస్తున్నటువంటి ఒక బురద జల్లే విషయాల్లో కానీ ఒక నోరున్నవాడిగా ప్రశ్నించాడు. ఆ రోజు నుంచి కూడా అతన్ని ఏ విధంగా అరెస్ట్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం మీరు చేసి ఇవాళ అంటే ఒక కన్ఫెషన్ రిపోర్ట్, అంటే ఎవరో ఒక నేరస్తుడు మళ్ళీ అంటున్నాను నేను, మీరు ఏదైతే ఒప్పందం చేసుకుని నేరస్తుడిని రక్షించడానికి చేసినటువంటి దానిలో భాగంగా నేరస్తుడు ఒప్పుకున్న మీ ఒప్పందానికి జోగి రమేష్ని ముద్దాయిగా చేస్తే దీనిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నింద వేసేస్తే ప్రజలు నమ్మేస్తారని. ఎంతకాలం ఈ అబద్ధాలు, ఎంతకాలం ఈ మోసాలు, ఎంతకాలం మీరు ఈ రకంగా ప్రజల దృష్టిని మరల్చి పాలన చేయగలరు?